తమ సోదరిపై కామెంట్ చేశాడన్న కారణంతో ఓ వ్యక్తిని చపాతీ కర్రతో కొట్టి చంపిన ఘటనలో నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. ఈ రోజు కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా చిన్నపాలెంకు చెందిన గంటిమల్ల వెంకటరమణ మూసాపేటలో నివసిస్తూ ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నాడు. ఈ నెల 22వ తేదీన తన స్నేహితులతో కలిసి మద్యం సేవించి కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ వద్దకు టీ తాగేందుకు వచ్చారు. అదే సమయంలో పవన్, శ్రీధర్, సురేష్, అజయ్ కుమార్లు తమ సిస్టర్స్ తో కలిసి టీ తాగేందుకు వచ్చారు. పవన్ సోదరిపై వెంకటరమణ కామెంట్ చేయడంతో ఆ నలుగురు వెంకటరమణపై దాడికి పాల్పడ్డారు. అక్కడే ఉన్న ఓ టిఫిన్ సెంటర్లోని చపాతీ కర్రతో తీవ్రంగా దాడి చేశారు. ఈ ఘటనలో వెంకటరమణ తర్వాత రోజు స్పృహ తప్పి పడిపోవడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లగా అతడు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. వెంకటరమణ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా నిందితులను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నట్టు ఏసీపీ తెలియజేశారు.
తేదీ 22/11/2024 రాత్రి 11 గంటల ప్రాంతంలో దుర్గా టిఫిన్ సెంటర్ దగ్గర ఒక గుంపు కొట్లాడుకున్నారు. 11:30 తర్వాత ఆ గుంపు కొట్లాడుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెంకటరమణ అని చెప్పేసి పొద్దున హాస్పిటల్ తీసుకుపోయి వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 23 నాడు కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్ కూకట్పల్లికి వచ్చారు. రాత్రి ఇట్లా గొడవ జరిగింది, చనిపోయారు అని చెప్పి, గొడవలో కొట్లాటలో చనిపోయారు అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసినాము. ఆ ఎంక్వైరీలో సీసీటీవీ ఫుటేజ్లో చూడగా అక్కడ A1 Pawan మరి A2 Sridhar, వాళ్ళ సిస్టరు, వాళ్ళ వదిన కలిసి టిఫిన్ చేస్తున్నారు. అక్కడ ఆ టిఫిన్ చేసే భాగంలో వెంకటరమణ మరి ఇద్దరు వచ్చి వాళ్ళు టీ తాగుతున్నారు. వైన్స్ దగ్గరికి వెళ్ళి వచ్చి టీ తాగుతూ ఈ ఆడవాళ్ళని చూసి చెడాయించారు. చెడాయించినప్పుడు పవను వెంకటరమణ కొట్లాడుకున్నారు. అంత లోపల A2 ఉండి శ్రీధర్ ఫోన్ చేసి మిగతా వాళ్ళని పిలిపించుకున్నారు. వాళ్ళు నలుగురు కలిసి ఈ అబ్బాయిని వెంకటరమణను కొట్టారు గట్టిగా. అక్కడనే టిఫిన్ సెంటర్లో ఈ చపాతీ కర్ర, ఆ కర్ర తీసుకొని కంతె పైన కొడితే బయటికి కనబడని గాయం లోపల అయింది. అక్కడి నుంచి మేనేజ్ చేసుకొని అందరూ విడిపోయి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకున్నాడు. పొద్దున్న లేచినాక ఈ వెంకటరమణకు వామిటింగ్స్ అయ్యి బాత్రూంలో కింద పడ్డాడు. వెంబడి వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకపోతే బ్రాట్ డెడ్ అని చెప్పారు. ఆ కోణంలో ఎస్హెచ్ఓ గారు ఆజం, నవీన్ అనే టీమును పెట్టి సీసీ కెమెరాలు వెరిఫై చేయగా ఆడ కొట్లాడుకున్నది నిజము. ఆడ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఈ అక్యూజులను ఐడెంటిఫై చేసి ఈ నలుగురిని కస్టడీలోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం అయింది. దీన్ని మర్డర్ కేసుగా రిజిస్టర్ చేసి వాళ్ళని రిమాండ్ చేసినాం.
నిందితులకి చనిపోయిన వ్యక్తికి ఏమైనా పరిచయాలు ఉన్నాయా, లేకుంటే ఇంతకుముందు గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఏం పరిచయాలు లేవు, ఏం గొడవలు కూడా లేవు. ఆ టిఫిన్ సెంటర్ దగ్గర వీళ్ళు తాగిన మైకంలో ఆడోళ్ళని చూసి చెడాయించారు. ఆ చెడాయించిన భాగంలో ఇద్దరికి కొట్లాటలు స్టార్ట్ అయ్యాయి మూసాపేటలో.
అక్యూజ్డ్ ఏం చేస్తుంటారు?
అక్యూజ్డ్ వచ్చేసి ఒక అతను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంటాడు, పవన్ అని చెప్పేసి. ఒక ఆయన ఫుడ్ డెలివరీ, ఒక ఆయన మెడికల్ దాంట్లో పనిచేస్తాడు, ఒక ఆయన స్టూడెంట్. ఈ చనిపోయిన అతను ఎలక్ట్రీషియన్.